జై జై శ్రీమన్నారాయణ. అవును, కానీ అలా అలా ముట్టిస్తే అయిపోతుంది.
మన లైన్
దూరం తాకదండి, దూరం ఉండండి.
దూరం
అయ్యా ఒకసారి అగ్గిపెట్టి అయ్యా దూరంగా ఉండండి మీరు.
దూరం ఉండండి.
సా- స్వామికి
గోవిందా.
ఆహా. ఊర్లో ఊర్లో మేము యాదవులు ఎంతమంది ఉంటారు?
అంత యాదవులు.
అంత తొంభై పర్సెంట్ యాదవులు.
ఆడవాళ్ళు ఎంతమంది ఉంటారు?
పాలంతరం.
మన వాళ్ళు మంచిర్యాల వాళ్ళు ఒకటి మహిళా ఆరోగ్య వికాస్ కార్యక్రమం పెడతారు ఇక్కడ. వాళ్ళకి ఆరోగ్యం
ఊర్లో వినండి స్వామి చెప్పింది.
మహిళా ఆరోగ్య వికాసం చేస్తాం వారు వాళ్ళకి ఇప్పుడుండే ప్ర- ప్రమాదాలు, క్యాన్సర్ లాంటివి రాకుండా ముందు టెస్ట్ చేస్తారు. ఎప్పుడైనా మీ వాళ్ళందరూ ఒక చోటుకి వస్తా అంటే మన వాళ్ళు ఒకసారి వచ్చి ఒక క్యాంపు నిర్వహిస్తారు.
ఖచ్చితంగా.
ఓకే,
మీరు పర్మిషన్ ఇస్తే అందరికి చెప్పేసి.
మేము పర్మిషన్, మీరు పర్మిషన్ ఇస్తే మేము
మేము
శివలింగపూర్.
శివలింగం.
శివలింగపూర్.
గోకులం అని పెట్టు ఈ ప్రాంతం.
అంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నది, మనం ఏం చేస్తాం?
ప్రాంతాన్ని పెట్టండి, ఇక్కడ దగ్గర ఉన్నది గోశాల ఉంది కాబట్టి.
గోకులం.
ఓకే.
అట్లాగే పశువు ఇది కూడా.
ఇక్కడ మూడు గౌశాలలు ఉన్నాయి స్వామి మొత్తం.
మొత్తం.
ఎందుకంటే గోదా గోదాదేవి సందర్భంగా మనం సందర్శించుకున్నాం కాబట్టి కొంత నామకరణం చేసిపోతున్నాం.
ఆ, గోకులం అని పెడదాం సతీష్. మన ఫామ్ పేరు గోకులం.
గోకులం అని ఈ దీనికి పేరుంటే బాగుంటుంది అంటున్నారు మన వాళ్ళంతా. ఓకే.
జై శ్రీమన్నారాయణ.